అందరికీ నమస్కారం. తెలుగు కథామాలికకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథను కథ యజమాని దగ్గర పర్మిషన్ తీసుకొని వేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మళ్ళీ ప్రసారం చేసినచో వారి మీద కాపీరైట్స్ వేయబడును. ఇక కథలోకి వెళ్దామా మరి? 68 ఏళ్ల సాంబశివ గారు ఒక రైతు. ఒక్కరోజు ఉదయం సాంబశివరావు గారు భార్య పద్మావతితో కలిసి ఇంటి బయట వరండాలో కూర్చుని టీ తాగుతున్నారు. అంతలోనే ఐదుగురు వ్యక్తులు మెయిన్ గేట్ తోసుకుంటూ వచ్చి ఇంటి నుండి వెళ్ళండి అంటూ ఇంటి సామాన్లన్నీ బయటపడేస్తున్నారు. సాంబశివ గారు మరియు భార్య వాళ్ల కాళ్ళు పట్టుకుని వాళ్లను ఆపే ప్రయత్నం చేస్తూ బతిమాలుతున్నారు. కాస్త మా వయసు చూడండి, మీరు ఇలా సామాన్లన్నీ బయటపడేస్తే ఎక్కడికని వెళ్ళగలం బాబు అంటూ వేడుకుంటున్నారు. అడ్డులే ముసలోడా, ఇప్పటికే ఇల్లు ఖాళీ చేయమని చాలాసార్లు చెప్పాను. ఇంకా ఎక్కువ టైం ఇవ్వలేను. నీకు తెలియకుండా నీ కొడుకు 30 లక్షలకు ఇంటిని అమ్మాడు. ఇందులో నా తప్పేముంది అన్నాడు అతను. మమ్మల్ని మోసం చేశాడు మా కొడుకు. గూండాలు తనను చంపుతారని అబద్ధం చెప్పి పేపర్ల మీద మాతో వేలిముద్రలు వేయించాడు. ఇంటిని అమ్మేశాడు. మాకు ద్రోహం చేశాడు. ఇప్పుడు మీరు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొడితే ఎక్కడికి వెళ్ళగలము? ఎక్కడికని తలదాచుకోగలం అన్నది పద్మావతి. మీరు ఎక్కడికి వెళ్తారో నాకెందుకు? నేనేమన్నా వృద్ధాశ్రమం నడుపుతున్నానా? పోయిన నెలలోనే మిమ్మల్ని బయటకు వెళ్ళమన్నాను. మీ ఏడుపులు చూడలేక నెల రోజులు గడివిచ్చి వెళ్ళిపోయాను. ఇంకా ఎక్కువ సమయం ఇవ్వలేను. ఇంటిని బాడుగకు ఇవ్వాలి అన్నాడు అతను. ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నాకు తెలిసిన ఒక వృద్ధాశ్రమం ఉంది. అక్కడ ఉండండి. అక్కడ తిండి నీడ అన్నీ దొరుకుతాయి అన్నాడు. సాయినాథ్ గారు భార్య వైపు చూశారు. మూడు పూటలా కడుపు నిండుతుంది కదా, వెళ్దాం అన్నది భార్య. సరే బాబు, మమ్మల్ని ఆశ్రమంలో వదలండి అన్నారు సాయినాథ్ గారు. తర్వాత ఇద్దరూ ఆశ్రమంలో ఉండటానికి వెళ్ళారు. ముందు జరిగిన విషయాలు గుర్తు చేసుకున్నారు. గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ ఇంటిని నడిపేవారు సాంబశివగారు. ఒక్కగానొక్క కొడుకు సుధీర్ నగరంలో చదువుకునేవాడు. కాలేజీ ఫీజు కట్టాలని, ఖర్చులకని అస్తమాను తండ్రికి ఫోన్ చేసి డబ్బు అడిగేవాడు. నిజంగానే కొడుకుకు డబ్బు అవసరం ఉందని భావించి సాయినాథ్ గారు కావలసినంత డబ్బు పంపేవారు. కానీ నగరంలో సుధీర్ చెడు అలవాట్లకు అలవాటు పడి డబ్బును వృధా చేసేవాడు. నిరక్షరాస్యులైన తల్లి తండ్రి కొడుకు ఏమి చెప్పినా వినేవారు.
ఒకరోజు సుధీర్ గ్రామంలోని తల్లి తండ్రి వద్దకు వచ్చి, నాన్న, నాకు క్యాంపస్ సెలక్షన్లో ఉద్యోగం వచ్చింది. ఇక మీరు వ్యవసాయం చేస్తూ ఎన్ని రోజులు కష్టపడతారు? నాతో పాటు వచ్చేయండి అన్నాడు. ఇక్కడ భూమి ఇల్లు వదిలి ఎలా రాగలము? అయినా ఇక్కడ అంతా బాగానే ఉంది కదా అన్నాడు తండ్రి. అది కాదు నాన్న, బయట తిండి తిని నా ఆరోగ్యం పాడవుతుంది. అదే కాకుండా మీరెన్ని రోజులు కష్టపడతారు? అందుకే అందరం కలిసి ఉందాం అంటున్నాను. పొలాన్ని ఇంటిని అమ్మేసి నగరంలో పెద్ద ఇల్లు కొనుక్కొని ఉండొచ్చు అన్నాడు కొడుకు సుధీర్. అమ్మా, నువ్వైనా చెప్పు అంటూ పక్కనే నిలబడి ఉన్న తల్లితో చెప్పాడు. పోనీలేండి, అంతలా అడుగుతున్నాడు, వెళ్దాం పదండి. ఇంకా ఈ వయసులో ఎందుకు మీరు కష్టపడటం అన్నది భార్య. భార్య పద్మావతితో, పద్మ, నీకు తెలుసు కదా నా స్నేహితుడు, అతని కొడుకు కూడా ఇలాగే ఆస్తిని అమ్మేసి తల్లి తండ్రిని నగరానికి తీసుకెళ్లాడు. కొడుకు పెళ్లి చేశాడు. వెంకటేశ్వర్లు పెళ్ళైనప్పటి నుండి అతనిలో మార్పు వచ్చింది. ఇల్లు కూడా అబ్బాయి పేరుని ఉండటం వలన ఇక్కడ ఆస్తులు అమ్ముకొని అబ్బాయి వద్దకు వెళ్ళి ఉండేవాళ్ళు. అక్కడేమో కొడుకు కోడలు రోజు గొడవ పడేవాళ్ళంట. అందుకే కొడుకు తల్లి తండ్రిని వృద్ధాశ్రమంలో చేర్చాడు. ఈ మధ్యే ఇదంతా నాకు తెలిసింది. వ్యవసాయం చేసుకుంటూ నాలుగు మెతుకులు తింటూ ఇక్కడే ఉండటం మేలు అన్నారు సాంబశివగారు. నాన్న, అందరి విషయంలో అలాగే అవుతుందా? నగరంలో ఇల్లు నీ పేరునే రిజిస్టర్ చేస్తాను అన్నాడు సుధీర్. పద్మావతి కూడా కొడుకు వద్దకు వెళ్ళాలని ఆసక్తిగా ఉండటంతో కాదనలేకపోయారు సాంబశివగారు. కొడుకు మాటలను నమ్మి 2 నెలల్లో గ్రామంలోని పొలాన్ని ఇంటిని అమ్మేసి నగరానికి వచ్చేశారు. సాంబశివరావు దంపతుల డబ్బుతో నగరంలో 3 పోర్షన్ల ఇంటిని కొన్నాడు సుధీర్. ఇంటిని తండ్రి పేరు మీద రిజిస్టర్ చేయించాడు. ఇంటిని కొనగా మిగిలిన 8 లక్షలు తండ్రి పేరున అకౌంట్లో వేశాడు. మొదట్లో తల్లి తండ్రితో బాగానే ప్రవర్తించేవాడు. సుధీర్ తండ్రి అకౌంట్లో ఉన్న డబ్బుతో ఇంటిని నడుపుతూ వచ్చారు. 6 నెలలు గడిచాయి. ఒకరోజు 6-7 మంది సుధీర్ వెంటపడ్డారు. సుధీర్ ఇంట్లోపలికి వచ్చి తలుపు మూసేసి గడియ పెట్టేశాడు. కానీ వాళ్ళు తరుముతూ వచ్చి తలుపులను బాధేస్తున్నారు.
ఆ శబ్దానికి సాయినాథ్ దంపతులు గది నుండి బయటకు వచ్చారు. ఏమైంది సుధీర్, ఎవరు వాళ్ళు అంటూ కంగారుగా అడిగారు సాయినాథ్ గారు. నాన్న, నన్ను క్షమించండి, నేను మీతో అన్ని అబద్ధాలు చెప్పాను. నేను ఉద్యోగం చేయటం లేదు, బిజినెస్ చేస్తున్నాను. అందులో నష్టం వచ్చింది. వీళ్లకు మొత్తంగా 30 లక్షల బాకీ ఉన్నాను. నాన్న, డబ్బులు కట్టకపోతే నన్ను చంపేస్తారు వీళ్ళు, భయంగా ఉంది. నాకు మీ దగ్గర డబ్బు ఉంటే సహాయం చేయండి అంటూ తండ్రిని వేడుకున్నాడు. గ్రామంలో అమ్మేసిన ఆస్తి వలన వచ్చిన డబ్బుతోనే కదా ఇల్లు కొన్నాను, నా వద్ద డబ్బేమీ మిగల్లేదు అన్నాడు. అయితే మీ పేరున ఉన్న ఇంటిని వాళ్లకు రాసిద్దాము, అప్పుడు నన్నేమీ చెయ్యరు అన్నాడు కొడుకు. ఇల్లు పోతే పోయింది, మన కొడుకు మనకు దక్కుతాడు. ఊరికి వెళ్ళి 4 పచ్చడి మెతుకులు తిందాము. ప్రస్తుతానికి ఇంటిని తాకట్టు పెట్టి కొద్ది రోజుల టైం తీసుకోండి, ఆలోపు ఎలాగోలా డబ్బు సర్దుతాం అన్నది పద్మావతి. ఏం చేయాలో అర్థం కాని సాంబశివగారు తలుపులు తెరిచారు. బాబు, సుధీర్ చేసింది తప్పే. నేను వాడి తండ్రిని, ఇంటిని షూరిటీ పెడుతున్నాను. కాస్త టైం ఇవ్వండి, మీ డబ్బులు ఎలాగోలా సర్దుతాను అన్నారు. సరే పెద్దాయనా, ఈ పేపర్లపై సంతకం పెట్టు, నీపై నమ్మకంతో వెళ్తున్నాం. 3 నెలల తర్వాత మళ్ళీ వస్తాము అని, 30 లక్షలు ఇవ్వలేదనుకో అంటూ కొన్ని పేపర్లపై సంతకం పెట్టించుకుని వెళ్ళిపోయారు. వాళ్ళంతా వెళ్ళిన తర్వాత ఇలాంటి పనులు ఎందుకు చేశావని సాంబశివగారు కొడుకును మందలించారు. రోజులు గడుస్తున్నాయి. అయినా సుధీర్ ప్రవర్తనలో మార్పు లేదు. రాత్రిళ్ళు తాగి ఇంటికి రావటం మొదలుపెట్టాడు. ఒకరోజు చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చినప్పుడు నిలదీసింది తల్లి. సుధీర్, నువ్వు చేస్తున్న పనేంటో నీకు అర్థమవుతుందా? ఇలా తాగి రావటం ఏమిటి అన్నది. నువ్వెవరు నాకు చెప్పడానికి అంటూ తల్లిని తోసేశాడు. అక్కడే ఉన్న సాంబశివరావు గారు పద్మావతిని పట్టుకున్నారు. కొడుకు ప్రవర్తనకి బాధపడుతున్న భార్యను ఓదార్చాడు. ఉదయం ఇంట్లో పెద్ద గొడవే అయ్యింది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు రాత్రి జూదం ఆడి డబ్బు పోగొట్టుకుని తండ్రి అకౌంట్లో మిగిలిన డబ్బుని ఇవ్వమన్నాడు. సుధీర్, నువ్వు ఇలా రోజూ వేధిస్తే పోలీసులకు అప్పగిస్తామన్నారు సాయినాథ్ గారు. అసలు నువ్వు తండ్రివేనా? కొడుకును పోలీసులకు పట్టిస్తావా అన్నాడు సుధీర్. ఇద్దరి మధ్య వాదన జరిగి సుధీర్ ఇంటి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత ఇంటిని అమ్మేశాడు.
వృద్ధాశ్రమంలో చేరిన తర్వాత అక్కడ అందరూ దాదాపు వీళ్ల వయసువారే కాబట్టి అందరితో కలిసిపోయారు సాయినాథ్ దంపతులు. ఆశ్రమంలో చాలా యాక్టివిటీస్ ఉండేవి. అల్లికలు, బుట్టలు అల్లటం, పెయింటింగ్ చేయటం, ఇలా రకరకాల యాక్టివిటీస్ అందుబాటులో ఉండేవి. ఎవరికి కావలసిన పని వారు చేయొచ్చు. నెల చివరలో కావాలంటే సొంతంగా చేసిన అల్లికలను, బుట్టలను, పెయింటింగ్స్ను అమ్ముకోవచ్చు. ఒకరోజు ఆశ్రమ మేనేజర్ వచ్చి ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరినీ గ్రూపుగా విడగొట్టి ఒక్కొక్క గ్రూప్కి ఒక పని అప్పగించాడు. ఒక గ్రూప్కి వెళ్ళి బట్టలను, అల్లికలను, పెయింటింగ్లను అమ్మమన్నారు. ఇంకొక గ్రూప్ సభ్యులు వృద్ధాశ్రమానికి విరాళం ఇచ్చిన కోటీశ్వరుని కూతురి పెళ్లి పనులు చేయమన్నాడు. ఈ కోటీశ్వరుడు ఇచ్చే విరాళంతోనే ఆశ్రమంలో ఇన్ని పనులు చేయగలుగుతున్నామని, అందుకే ప్రతిఫలంగా పెళ్లిలో సహాయంగా పనులు చేయటానికి పురమాయించామని చెప్పారు ఆశ్రమ మేనేజర్. ఇష్టం ఉంటేనే చెయ్యొచ్చు, బలవంతంగా కాదు అన్నారు. పెళ్లి పనులు చేయవలసిన గ్రూప్లో సాయినాథ్ దంపతులు ఉన్నారు. నేను ఇలాంటి పనులు చెయ్యను అన్నారు సాయినాథ్ గారు. మీ ఇష్టం ఉంటేనే చేయండి. అతను ఇస్తున్న విరాళంతోనే ఆశ్రమం అభివృద్ధి చెందుతుంది. అంతే, కేవలం అతనికి రుణం చెల్లించుకునే అవకాశం. నిజానికి అక్కడ పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నాడు మేనేజర్. కడుపులో పుట్టిన పిల్లలు కాదనుకున్నారు, ఇళ్ల నుండి వెళ్ళగొట్టారు. కానీ ఇలాంటి మనుషుల వల్లే కదా మూడు పూటలా కడుపు నింపుకోగలుగుతున్నాము, ఒక్కరోజు పని చెయ్యలేమా అంటూ చాలామంది పెళ్లి పని చెయ్యటానికి బయలుదేరారు. మనం కూడా వెళ్దాం అండి అన్నది పద్మావతి. సరే అంటూ అందరితో పాటు వెళ్లారు సాయినాథ్ దంపతులు. అక్కడికి వెళ్ళాక సాయినాథ్ గారు అందరికీ టీ సర్వ్ చేస్తున్నారు. పద్మావతి వంటగదిలో సహాయం చేస్తుంది. టీ ఇవ్వటానికి పెళ్లికొడుకు ఉంటున్న రూమ్ వెళ్ళాడు సాయినాథ్ గారు. తలుపు తెరవగానే పెళ్లికొడుకును చూసి నెత్తి మీద ఆకాశం పడ్డట్టయ్యింది. తలుపు వద్దే నిలబడి పెళ్లికొడుకును చూస్తున్నారు. లోపల పెళ్లికొడుకుగా తయారవుతుంది తన కొడుకు సుధీర్. తండ్రిని చూసిన సుధీర్, ఏంట్రా ముసలోడా, టీ ఇవ్వటానికి వచ్చావా? లోపలికి వచ్చి ఇస్తావా లేదా? చూస్తూ అక్కడే నిలబడతావా అన్నాడు సుధీర్. ఇన్ని నెలల తర్వాత కొడుకు సుధీర్ మరియు ఆ రోజు సుధీర్ని వెంబడించిన 6-7 మందిని చూసి నిర్ఘాంతపోయాడు సాయినాథ్ గారు. వాళ్లను చూసి కొడుకు ఇంటిని తన పేరున మార్చుకోవటానికి వేసిన ప్లాన్ అని తెలిసి సాయినాథ్ గారు కోపంతో వస్తున్న కన్నీళ్లతో, ఎంత కర్మ చేసుకుంటే నీలాంటి కొడుకులు పుడతారు, ఛీ, ఇలాంటి వాడినా నేను కన్నది అన్నారు.
అవును, ఇంటి కోసమే ఆ రోజు నన్ను తరుముతున్నారని, నన్ను చంపేస్తారని నాటకం ఆడాను. నీతో సంతకం పెట్టించుకొని ఇంటిని సొంతం చేసుకున్నాను. కానీ ఎప్పుడైతే నువ్వు పోలీసులకు పట్టిస్తానని తిట్టావో అప్పుడు ఆ ఇంటిని అమ్మేశాను. ఇంకా వివరాలు కావాలా? టీ చల్లారిపోతుంది, మళ్ళీ తీసుకురాపో అంటూ చల్లారిన టీని తండ్రి ముఖంపై వేశాడు కొడుకు. అవమాన భారంతో బయట కుర్చీలో కూర్చుని బాధపడుతున్న భర్తను చూసి ఏమైందని అడిగి విషయమంతా తెలుసుకుంది పద్మావతి. కోపంతో పద్మావతి కొడుకుని వెతుక్కుంటూ వెళ్ళింది. అప్పుడే సుధీర్ స్నేహితులతో కలిసి లాన్లో కూర్చొని కబుర్లు చెప్తున్నాడు. నీలాంటి కొడుకును జన్మనిచ్చిన దురదృష్టవంతురాలిని నేను. స్నేహితుల ముందు మీ నాన్నను అవమానిస్తావా? ఇల్లు కాజేయటానికి రౌడీలు వెంటపడ్డారని నాటకం ఆడతావా? ఛీ, సిగ్గుందా నీకసలు అన్నది తల్లి. ముసలి, ఎక్కువ మాట్లాడకు. ఇప్పుడు నేను కోటీశ్వరుడి ఇంటికి అల్లుడిని కాబోతున్నాను అన్నాడు. నీలాంటివాడు కొడుకుగా, ఒక భర్తగా అస్సలు పనికిరాడు. నీ గురించి అసలు నిజాలు అమ్మాయితో చెప్తాను అన్నది తల్లి. నేను ఒకసారి యాక్సిడెంట్ జరిగినప్పుడు కాపాడాను తనని. తల్లి తండ్రి లేని అనాథనని తనను నమ్మించాను. ఇప్పుడు మీరేమి చేసినా తను మిమ్మల్ని నమ్మదు. ఇక ఈ ఆస్తికి వారసుడిని నేనే. ఆస్తి కోసమే రేణుని పెళ్లి చేసుకుంటున్నాను. విన్నావు కదా, ఇక ఇక్కడి నుండి వెళ్ళు అంటూ కోపంగా తల్లిని తిట్టాడు. నేను చెప్పటం కాదు, నువ్వే అంతా చెప్పావు అంటూ ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు అన్నది. నీ వెనకే రేణు నిలబడి ఉంది. రేణు, నువ్వెప్పుడు వచ్చావు? ఇదంతా అబద్ధం. ఈవిడ ఎవరో నాకు అసలే తెలియదు. డబ్బుల కోసం వచ్చిన పనావిడ అన్నాడు సుధీర్ తల్లిని చూపిస్తూ. రేణు సుధీర్ చెంప పగలకొట్టి, ఇలా ఎంతమంది ఆడవాళ్ల జీవితాలు నాశనం చేశావు? ఆడపిల్లలంటే ఆడుకునే వస్తువులనుకున్నావా? బయట బాధపడుతున్న మీ నాన్నగారు నీ గురించి అంతా చెప్పారు. నిజమేంటో అడగాలని వచ్చా, కానీ నీ నోటితో చెప్పటం విన్నాను అంటూ తండ్రిని పిలిచింది. విషయమంతా తెలుసుకున్న రేణు తండ్రి పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు సుధీర్ని అరెస్టు చేశారు. సాయినాథ్ దంపతులు వెనుతిరిగి వెళుతుండగా రేణు వాళ్లను ఆపి, మీ వల్లనే ఈరోజు నేను ఒక దుర్మార్గుడి చేతి నుండి రక్షించబడ్డాను అంటూ వాళ్లకు జరిగిన అన్యాయానికి తండ్రితో చెప్పి రేణు తిరిగి సాయినాథ్ గారి ఇల్లును వాళ్లకు వచ్చేలా చేసింది. సాయినాథ్ దంపతులు ఒక పోర్షన్లో ఉండేవారు. మిగిలిన 2 పోర్షన్లను బాడుగకు ఇచ్చారు. అప్పటి నుండి ప్రతి ఆదివారం సాయినాథ్ దంపతులు ఒకరి కోసం వేచి చూస్తుండేవారు. అది తన కూతురు రేణు. దుర్మార్గుడైన కొడుకును మర్చిపోయారు. ఎందుకంటే రేణు రూపంలో వాళ్లకు కూతురు దొరికింది.
ఇదండి ఈనాటి మన కథ. రేపు మరొక కొత్త కథనంతో మీ ముందు ఉంటాను. కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Kathamalika. Thanks for watching.